Lok Sabha ఎన్నికల నేపథ్యంలో నిన్న పలువురు అభ్యర్థులు నామినేషన్ వేశారు. ఇందులో భాగంగా ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గానికి bjp పార్టీ అభ్యర్థి వినోద్రావు నామినేషన్ దాఖలు చేశారు.
ఆ ఎంట్రన్స్ మనకి important.
I would be giving a formal letter uh, to install C C T V cameras as per the
Any whatever whatever requirement
Yeah.
Election Commission.
after candidate clearance.
Me worry list trouble, whatever it may be, law and order or maybe
Brief honourable
me worries ఏంటని చెప్పొచ్చు బేస్డ్ ఆన్ the.
రండి token number జిల్లా ప్రజలు జాగ్రత్త. Okay, all the best. Jai Shriram.
మీ దగ్గర కాపీ ఉందా? నేను చెప్తాను, మీరు. నేను
నేను తాండ్ర వినోద్రావు వినోద్రావు తాండ్ర భగవంతుని పేరు మీద
సేమ్ అండి, సెకండ్.
నేను
నేను వినోద్రావు తాండ్ర లోక్సభలోని ఖాళీని పూరించడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినాను. భగవంతుని సాక్షిగా సత్యనిష్టతో రాజ్యాంగం పట్ల విశ్వాసం కలిగి చట్టంలో పొందుపరిచినట్లుగా భారత సమగ్రతను సార్వభౌమత్వాన్ని కాపాడగలనని ప్రమాణం చేస్తున్నాను.
మీరు కూర్చోండి.